గొల్లపల్లి జయమ్మ, గొల్లపల్లి జయమ్మ రావాలండి. వరికుంటపాడు టౌను, గొల్లపల్లి జయమ్మ.
సార్.
42,000 రూపాయలు మన్నం లక్ష్మి, మన్నం లక్ష్మి.
Okay sir, okay okay sir.
Gollapalli Jayamma, Varikuntapadu నాయకుల దగ్గర ఉండాలండి. గొల్లపల్లి జయమ్మ.
అమ్మా ఇట్లా తిరగండి అమ్మా ఒకసారి. చూడమ్మా అక్క, ఇటు ఇటు చూడు.
పేరం జయమ్మ, గణేశ్వరపురం.
అక్క సార్, సార్ రెడీ సార్.
అమ్మాయి ఇలా చూడాలి అక్క, ఇలా చూడండి.
అక్క ఇటు పైకి చూడు. Okay sir.
Peram Jayamma,
అన్నా
పేరమ్మ జయమ్మ, పేరం జయమ్మ, గణేశ్వరపురం.
డామినేట్ చేస్తా. అన్నా ఇటు చూడండి అన్న ఒకసారి అన్నా.
పేరం సుధాకర్ రెడ్డి గారు, పేరం జయమ్మ గారికి చెక్ చేయాలి.
ఓకే ఓకే సార్. అన్న ఇటు చూడండి ఒకసారి.
ముతకాని మాలయాద్రి, ముతకాని మాలయాద్రి గారు, పాతూరు. నరసింహాపురం, పాతూరు, గణేశ్వరపురం పంచాయతీ, మోతకాని మాలయాద్రి.
అన్న ఇటు చూడండి ఒకసారి.
కిలారి సంధ్యారాణి, మాతకాని మాలయాద్రి గారికి 2,24,091 రూపాయలండి. మోతకాని మాలయాద్రి గారికి 2,24,091 రూపాయలు సిఎంఆర్ఎఫ్ చెక్కుని మరి గౌరవ శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ గారు ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుండి ఈరోజు చెక్కు పంపిణీ చేయడం జరిగింది. కిలారి సంధ్యారాణి, కాంచెరువు, ఇసుకపల్లి సార్, ఇసుకపల్లి కాంచెరువు పంచాయతీ. కిలారి సంధ్యారాణి 54,986 రూపాయలు.
Sir ready ready sir. పెద్ద ఇటు చూడండి పైకి ఒకసారి. ఓకే.
ఓలిపై శ్రీకాంత్ ఉన్నారా? పుట్టు వెంకటేశ్వర్లు, పుట్టు వెంకటేశ్వర్లు 45,100.
అన్న ఇటు తిరగండి ఒకసారి. Sir ready ready sir. Okay.
Sheikh Mastan ఎత్తు కేర్ ఆఫ్ షేక్ ఫాతిమా గారు 50,000 రూపాయలు, 200 తక్కువ, 50,000 రూపాయలు చెక్కు 200. షేక్ మస్తాన్ గారు చనిపోయిన కారణంగా షేక్ ఫాతిమా.
అమ్మా, ఇట్లా తిరగండి ఒకసారి.
ఈరోజు వరికుంటపాడు మండల పార్టీ అధ్యక్షులు జన్మదినం కావడం, ఈరోజు చాలా మంచి కార్యక్రమంలో బాధితులకి సీఎంఆర్ఎఫ్ చెక్కు పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడం ఎంతో శుభపరిణామం. వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ దుత్తలూరు మండలం.